ఇతిహాసం, పురాణం అంటే ఏమిటి? ఇతి ఈ విధముగా హా ప్లస్ అస జరిగిందట. పూర్వకాలములో ఏ కథ ఎలా జరిగిందో దాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పే గ్రంథము ఇతిహాసము. మహాపురుషుల చరిత్ర ఒకచోట చేర్చగా ఏర్పడే శాశ్వతకాల గ్రంథమే పురాణము. ఈ రోజుల్ని ఆ రోజుల్లోనే చూపించిన ఉత్తమ గ్రంథము. వేదాలను తేలికగా గ్రహించి సామాన్య మానవుడు తన జీవన విధానాన్ని మలచుకోడానికి ఒక సాధనంలాగా వాడుకోవడం కొంతమేర కష్టమే. శృతులు ఆధారంగా స్మృతులను మహర్షులు మనకు అందజేశారు. ఆ కోవలేనే సగటు మనిషి వేద సారాన్ని తేలికగా గ్రహించడానికి కథల రూపంలో వివరణాత్మకంగా ఒకటి లేదా కొన్ని విశేషాలను సమాహారంగా కలిగి ఉండేవి పురాణాలు. మనకు తెలిసి తెలియకుండానే ఎన్నో పురాణ విశేషాలు మన జీవితాల్లో అంతర్భాగాలై నిమిడి ఉన్నాయి. ఉదాహరణకు పుణ్యతీర్థ క్షేత్రాల మాహాత్మ్య జ్ఞానం, సత్యనారాయణ వ్రతం వంటి ఎన్నో వ్రతాలు, పండుగలు, వాటి కారణాలు, మనము నిత్యము పఠించే స్తోత్రాలు, సహస్రనామాలు వంటివి. కాని ఇక్కడ మనము గ్రహించ వలసిన విషయానికి ఒకటుంది. మనకు ఎంతగానో పరిచయమున్న రామాయణ, మహాభారత, భగవద్గీతల వంటివి పురాణాలు కావు. రామాయణ, మహాభారతాలు ఇతిహాసాలు. కొన్ని పురాణాలలో ఇతిహాస విశేషాల గురించి ప్రస్తావనలున్న ఇతిహాసాలు ఒకానొక సమయంలో జరిగిన విశేషాలతో కూర్పబడినవి. ఉదాహరణకు రామాయణం, సకలగుణాభిరాముడైన శ్రీరామ చంద్రుని జీవిత చరిత్ర, శ్రీరామునితో సంబంధం ఉన్నవారు మరియు విశేషాలు రామాయణంలో ప్రస్తావించబడ్డాయి. పురాణాలు మొత్తం పద్దెనిమిది. వీటికంటూ కొన్ని ప్రత్యేక లక్షణాలున్నాయి. ఈ పురాణాలన్నీ శ్రీ మహావిష్ణువు స్వరూపంతో సరిపోతాయి. అందుకే శ్రీమహావిష్ణువును పురాణ పురుషుడని అంటూ ఉంటారు. ఆ నారాయణుడిని అన్ని పురాణాలను రచించినది వ్యాసుడే. ఒకటి పద్మపురాణం హృదయం, రెండు వామన పురాణం చర్మం, మూడు భాగవత పురాణం తొడలు, నాలుగు మత్స్యపురాణం మెదడు, ఐదు కూర్మపురాణం పృష్ణభాగం, ఆరు వరాహ పురాణం కుడికాలు చీలమండ, ఏడు నారద పురాణం బొడ్డు, ఎనిమిది స్కందపురాణం వెంట్రుకలు, తొమ్మిది శివపురాణం ఎడమ భుజం, పది విష్ణుపురాణం కుడి భుజం, పదకొండు అగ్నిపురాణం ఎడమపాదం, పన్నెండు మార్కండేయ పురాణం కుడిపాదం, పదమూడు భవిష్య కుడిమోకాలు, పద్నాలుగు బ్రహ్మపురాణం, పదిహేను బ్రహ్మవైవర్త పురాణం, పదహారు బ్రహ్మాండ పురాణం, పదిహేడు లింగ పురాణం, పద్దెనిమిది గరుడ పురాణం.